ఎంతని విన్నవింపగలనయ్యా నా దీన చరితము. అయ్యో పూజ్యుడా, నేను ఈ కాశీపురమున ఒక బ్రాహ్మణుడి ఇంట దాసినయ్యా.
నీ పేరు?
నా పేరు నన్ను ఈ కాశీపురమునందు అంశనారి అందురయ్యా. ఈ చనిపోయిన వాడు మదేక పుత్రుడయ్యా.
అయ్యో,
వీనిని నేటి సాయం సమయమున అడవికి పోయి
అడవికి పోయి, అయ్యో,
కట్టెల కుషాదుల తెమ్మని రే నియానా అయ్యడ కరుదేల నాదు దురదృష్టము చే పెనుబాము చేత. అయ్యో అయ్యయ్యో, ఈ కొడుకునకు ఈ నవాంగదునకు మరణము ఘటిల్లనయ్యా. నా పడు దురవస్థ ఏమనుచు తెలుపుదు. దుఃఖంబు పొంగి పొర్లెడు.
ఏమిది? ఈ మానిని చూచినప్పటి నుండి నా హృదయం అకారణముగా దుఃఖ సంకులందొకటియే కాక విశేషించి ఈ అలివేలి నోట వచించడు ఒక్కొక్క మాట. ఈ అలివేలి నోట వచించడు ఒక్కొక్క మాట. ఒక్క వజ్రాయుధమై, ఒక్క వజ్రాయుధమై తెగల్చడు శిలాకృతి గాంచిన నాదు మానసంబు. యమ మాట పొందికయు, యమ మాట పొందికయు వెల్గు తెరంగును శాంతమెల్లా.
నిస్సీ అనరాదు కాని సురియించను సురియించను చంద్ర అని నేననరాదు కాని అదియు కాక ఈ కాంత కష్టోదంతం గల్ల మంద భాగ్యుడన నాకే తగిలి వచ్చుతున్నది. చనిపోయిన వీడు మాన నాయనా, నీకు దీర్ఘాయురారోగ్యం కలుగునుగాక, నీకు అమంగళము ప్రఖ్యాతమవుగాక. మోలిని,
అయ్యా,
వీడెవ్వడైనా నాకేమి, నా విధి ఎందు నేను మరొక విధంగా ప్రవర్తింపరాదు కదా. ఈడెవడైనా నాకేమి, నా యాజ్ఞ లేకుండా ఈ కాటికి శవమేల కొని తెచ్చదు ముందు చెప్పుము.
అయ్యో పూజ్యుడా, శవదహనమును కూడా ఒకరి ఆజ్ఞ కావలేనా?
ఆ ఇచ్చటి కాటి చట్టములు బొత్తిగా గుర్తెరుగుకున్నవే.
కాటికి చట్టములా?
అవును, ఎరుగవా?
ఎరుగనయ్యా, నిజముగానే ఎరుగనయ్యా.
ఎరుగవా?
అయ్యో ఎరుగనయ్యా.
ఎవరును కాని దహింపవలసిన శవమును తెచ్చి ముందు మాకు చూపి చెల్లింపవలసిన సుంకము చెల్లించినదే కాని నేను ఈ శవమును దహన కార్యము ఉపక్రమింపను. నీవు బలి తెగుదానమునా గాని పదా పదా ఇప్పుడైనన్ తెరవా తడవైనను మాకు ఎలా నిల్చదవో నీ కుమారుని కలే భరమావర భావమందు
అయ్యా అయ్యా, ఈ అర్ధరాత్రమున ఎక్కడికి పోయిన మహాత్మా, కాసంత దయ చూపించవయ్యా.
అంత కనుక పోవా సోలినైనను తలగోయిక ఊరు పొందునా మునుదల కాని బ్రతికిపోయింది వింక తొలింగు మిచ్చటం.
అయ్యా, ఎవరైనానేమయ్యా, ఎవరైనా మహాత్మా, దీన రక్షణము తప్పు కాదు కదయ్యా.
తప్ప ఒప్ప అక్కడ చెప్పకము, శవమును పారవేసిరమ్ము.
అయ్యా, విప్రుని ఇంట ఊడిగము చేసిన గాని గ్రాసవాసములు జరగని నిరుపేదరాలనయ్యా. నేను ఏ మూలమును మీకు కాటి సుంకము చెల్లింపగలను? కాసంత దయ చూపించవయ్యా, నీకేల దయరాదు మహాత్మా.
అకటకట మాలిని,
అయ్యా.
ఓ మాలిని,
అయ్యా,
నేనెంత కాఠిన్యము వహించవలసి వచ్చినది. నీవు పేదవాళ్ళవైనా మాకేమి, భాగ్యవంతురాలవైనా మాకేమి. భాగ్యమున్నను మాకు రావలసిన సుంకము కంటే మేము ఎక్కువ అపేక్షింపము. మాట ఒకటయు పెండంబు తండులములు ఒక పాతయు గైపునుదమ్ము.
అయ్యా, అయ్యా,
మాలిని దేవి,
నేను ఇప్పుడు శరీరం మాత్రం విభవనే ఉన్నాను మహాత్మా. నేను ఏ మూలమున మీకు కాటి సుంకము చెల్లింపగలనయ్యా?
ఈ చండాల దాస్యంబునకు కరుణ హరబద పూజ కొందలగి, హరబద పూజ కొందలగి అంచెయగొల్చి కులాభిభాగము సరగున వెచ్చబెట్టే హరిచందన కీర్తులన్ వేకబుచ్చే. హే చిత్రమయ్య నీ రీతి వచింపు ఏచి ఫలమేమే ఊరటం బంధుమా.
అకటకట ఎంతటి కానికాలము సంభవించినది. విశ్వ విశ్వంబర చక్రమున గల ఏకఛత్రాధిపత్యము వహించిన చక్రవర్తికి కుమారుడై ఉండి కడకి కాటిలో చేరడు నేలకేని స్వతంత్రుడగుటకు నోచుకొనలేకపోతివా? కొడుకా, కొడుకా, నీ ప్రారబ్ధమునకు నేను ఎంతని విలపింతును, ఏమని విలపింతునయ్యా?
మాలిని,
అయ్యా
వీడెవడో మహారాజు కుమారుడైనట్లు నీ ఏడుపు వల్ల విస్పష్టమగుచున్నది. నీవు నిజముగా రాచదేవేరివైనచో మాకీవలసిన కాటు చుంకమని ఇక్కడ లేకుండినా.
పూజ్యుడా, నేను రాజదేవేరిని. అది ఒకప్పుడు కాల వైపరీత్యమున ఉత్తమ పదవిని వాసి విప్రుని ఇంట ఊడిగము చేసుకొనుచు గ్రాసవాసములు జరుపుకొనుచున్న నిరుపేదరాలనయ్యా. ఇప్పుడు నేను శరీరం మాత్రం విభవనై ఉన్నాను మహాత్మా.
మాలిని,
అయ్యా,
నీ వద్దన యుభవము నీ శరీరము మాత్రమే కాదు, నీవు బాగా ఆలోచించుకునుము.
ఆలోచించుకొనుటకు ఈ హీన స్థితి యందు నా వద్ద ఏమున్నదయ్యా?
నీ వద్దన ఏమీ లేదా?
లేదు మహాత్మా.
బాలసూర్య ప్రభాకలితంబై వెలుగొందుచున్నయదే
బాలసూర్య ప్రభాకళితంపై వెలుగొందుచున్నయ్యదా?
దానినే ఏ వెలకైన తెగనము.
అయ్యా, మీరు నిక్కువముగా పొరపడుచున్నారయ్యా. తెగనముటకు నా వద్ద ఏమీనూ లేదు మహాత్మా.
ఆ నీవు నిజముగా బలి తెగుదానమున ఏమీ లేదా? ధనము వయదాలో నడయ్యు సముద్యస్కాంతిలే వెన్నెలన్ వలయింపల్ దిశలందతేయగల సేవల్ బాల సూర్య ప్రభాకలితంబై వెలుగొంగుచున్నయది. అది మాంగళ్యము కాబోలు, అది మాంగళ్యము కాబోలు, అది మాంగళ్యము కాబోలు. దానినే నే వెలకైనన్ తెగనమ్మిని సుధినికై వెచ్చించదన్ వెచ్చించదన్ చల్లనే.
అయ్యో దైవమా, అయ్యో దైవమా! రెండవ సురజ్యేష్ఠుడుకు వశిష్ఠ మహర్షి ప్రభావం చే నా పతికి దక్క అన్యులకు గోచరము గాని నా మాంగళ్యం ఒక కాదు, కాదు, ఇతను చండాలుడు కాదు. నా పతి, నా పతి హరి. అయ్యో అయ్యయ్యో, మిమ్ములను ఈ స్థితి అందు చూచుటగా స్వామి నేను ఇంకా ప్రాణముతో జీవోత్సవములా జీవించి ఉన్నది. నాథా, నేను స్వామి మంద భాగ్యురాలైన మీ జీవితేశ్వరి చంద్రమతిని స్వామి. మీ కుమారుడే ఈ గులకరాళ్లపై ఎట్లు పడి ఉన్నాడో చూడు స్వామి.
నీవు చంద్రమతివా? వీడు రోహిదాసుడా? అయ్యయ్యో అయ్యయ్యో కుమార రోహిత, మూడేళ్ళు చెల్లినవా?
నాథ, నేను ప్రాకృతికుని వలె శోకాంధకారమును మునగ కదురు స్వామి. ముందు జరగవలసిన సంఘటన విధికి ఉపాయమేదైనా ఉన్నచో పరిశీలింపుడు నాథ.
లేదింకను మూపు కాయలు కాయా, లేదింకను మూపు కాయలు కాయా, మోయలేదింకను మూపు కాయలు కాయా, సర్వ సర్వం సహా చక్రస్థలమో రాయలేదింకను గర్వాయుత్తుల జయించి అఖిల దిక్కుల యందు విజయాక్షరములా. సలుపలే దింకను సత్కుల కాంతరవించి కన తల్లిదండ్రులకు మాకు, కన తల్లిదండ్రులకు మాకు ఇన్ని నీళ్లు విడువవలసిన పని కూడా సలుపలే. ఎన్ని పనులున్నవో నీకు వన్నెరీడా, ఎన్ని పనులున్నవో నీకు వన్నెరీడా, ఎన్ని పనులున్నవో నీకు మన్నరీడా, ఎందుకే జాడ లేచిరా అంధగాడా.
శవదహనమునికి ఉపాయం ఏదైనా ఉన్నచో పరిశీలింపుడు స్వామి.
దేవి, ఈ చండాల దాస్యంబును పొట్ట పోషించుకుని నేను నీకే విధమైన సహాయము చేయగలను చెప్పు దేవి. నీ వెదులైన మీ దొరసాని కడకేగి మా స్వామికి ఇవ్వలసిన మాట ఒకటియు, పిండంబు తండులములు ఒక పాతయు గైకును రమ్ము. పుత్రుడు కదా అని నాకు రావలసిన పిండాసురం మానుకుందును తప్ప అంతకన్నా మరెండు లేదు. నువ్వు శీఘ్రముగా పోయి రమ్ము. అందునడుగు నేను ఈ కుమారుని కలేబరము కావలి కాయుచుంటిని.
అట్లనే స్వామి, చూస్తున్నా.
ఎక్కడ శాంతి? ఏమయ్యా ఈమె చంద్రవతయ్యా?
చంద్రమతియో మరి ఏమో మాకు తెలియదు. రాజాజ్ఞ పాటించము.
ఎంతవరకు మీరు పొరపాటు పడలేదు కదా? అకటకట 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 ధర్మమునకు నేటికంతటి కాని కాలము సంభవించినదే. తన చిత్తంబు మెప్పింపవలేనని సేవకులు ఎవరిపైనను నేరమారోపించి తన ఎదుట నిలుచున్న తోడనే న్యాయాన్యాయములు కూడా విచారింపకుండా ఇటువంటి నిరపరాధులు సరపరాధులు చేసి శిక్షించుండిన ఇలాంటి రాజులు ఉండిననేమి మండిననేమి. కాంతా కాంతా జగదీక పావని ఈ అన్యాయపు నింద నీకా కల్పించుట. రాజు నిర్దయుడే యోగ్యో యోగ్యము చూడరే లోకం భంతయు అస్తమించనే దయా లుండుండైన లేదా దేవుండు లేడే కాపాడగా.
మాలిని మణి మాలిని మణి గతమెల్ల మరచి పొమ్మో, గతమెల్ల మరచి పొమ్మో. మగటి పరపము ఏకాగ్రత హృదయ వృత్తి భక్తి కడసారియా భగవంతుడగూర్చి నేత్రయుగ్మంబుమూర్చే ధ్యానించి కొమ్మో. గతమెల్ల మరచి పొమ్మో.
నాథ, దైవము లేకేమి, ఆ భగవంతుడున్నాడు కనుకనే ఎక్కడో మీకు దూరంగా నీచమైన చావు చావకుండా నా ప్రాణేశ్వరుడైన మీ చేతిలోనే నా మరణము సంభవించినందులకు నా జన్మ ధన్యమైనది స్వామి. నిజము ఏది అయినను నిష్కళంకమైన మీ వంశమునకు కళంకము ఆపాదించిన పాపాత్మురాలను నేను. నేను శిక్షార్హురాలనే కానీ క్షమార్హురాలను కాను. ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, ఈ జన్మకు మరలా మిమ్మలను చూచు భాగ్యము నాకున్నదో లేదో స్వామి. కడసారి మిమ్మలను మనసారా వీక్షించదను నాథ. కాశీ విశ్వనాథ, ఇది నా కడసారి ప్రార్థనము స్వీకరించు తండ్రి. ఇది ఏ నా కడసారి ప్రార్థనము తండ్రి. సర్వభూతేశ నేనేదేని మోక్ష పదంబు కోరను. నీవు నాకెన్ని జన్మంబులో వరముల్ దయచేయుదువో అన్ని జన్మంబులకిట్లే. నిత్య సత్యవ్రతున్ సదసత్కార్య విచారధీరుని, నిత్య సత్యవ్రతున్ సదసత్కార్య విచారధీరుని శ్రీ హరిశ్చంద్ర పదించేయుమా, శ్రీ హరిశ్చంద్ర పదించేయుమా, శ్రీ హరిశ్చంద్ర పదించేయుమా. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
సత్యమేవ జయతే, సత్యమేవ జయతే. హృదయమా హృదయమా సతికి నా రుణమెల్ల సరిపోయ నీకేటి ఆశలి నెలతపైన. మోహమా మోహమా నీ కాల.
గతించే మా చంత బ్రతుకు ముందేది సంపదలు పొంత. దుఃఖమా దుఃఖమా నీ ఉన్న దొసగు తప్పదు మాకు తొలగి పొమ్మింక మా తలపు వీడి. ఖడ్గమా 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 ఓ ఖడ్గమా, నీవెంతటి అపకృతికి పాల్పడుచుంటివే ఖడ్గమా. విడచితి రాజమైన విడచితి రాజమైన సరయున్ కుల కాకనైనా కన్నసుతుడునైనా విడచితి. కానీ కడగిను వల్ల కాది అధికారము వచ్చిన దుష్ట బుద్ధికి విడువలేదు నిన్ను. ఖడ్గమా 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 వాలి నీ కంఠ రక్తము కూడా సరిచూడగలము నిశ్చలత గుణము సత్యమునికైన ఈ హరిశ్చంద్ర వంశమంతరించడుగాక శ్రీహరుని మీద మనసును చేసి
హరిశ్చంద్ర, ఆగు ఆగు. నీ గురువే గెలుచును, నేనే ఓడితిని.
గురువేమో జయమేమో అది ఏమీ నాకు తెలియదు మహాత్మా. నా పోలిక మాత్రం నేను తప్పను. సత్యమునికైన ఈ హరిశ్చంద్ర వంశమంతరించడుగాక శ్రీహరుని మీద మనసు గురి చేసి చంద్రమతి తదీయ ఖడ్గమకు నీ పది ఖడ్గమునకు.
హరిశ్చంద్ర, ఆగుము ఆగుము. హరిశ్చంద్ర, ఆగుము ఆగుము. నీ సత్యవ్రతను మరిచి మా పాలకుల వలలో ప్రత్యక్షమయ్యావు. అదిగో నీ కుమారుడు సత్యం చేస్తున్నాడు.
అదే
శంభో మహాదేవా సదా శివ గంగాధర శంకర దేవా శంభో
మహాదేవా శివ గంగాధర శంకర శంభో మహాదేవా.
సదా శివ అంబారుహాలోచన దేవా జగత్కారణ ఉమాపతి అంబారుహాలోచన దేవా అఖిల జగత్కారణ ఉమాపతి
దేవా అఖిల శంభో మహాదేవా సదా శివ శంకర శంభో మహాదేవా.
గంగాధర శంకర జగముల నన్నిట కరుణతో బ్రోతువే, జగముల
జగముల నన్నిట కరుణతో బ్రోతువు
సకల కళలకు నాథుడవగుదువే. జగముల నన్నిట కరుణతో బ్రోతువే, సకల కళలకు
నాదుడవగుదువు.
సతతము నీ నామ స్మరణము చేయిస, సతతము నీ నామ స్మరణము చేయిస, సకల శుభములను నొసగవే దేవా, సకల శుభములను నొసగవే దేవా.
శంభో మహాదేవా సదా శివ గంగాధర శంకర శంభో మహాదేవా.
దేవా దేవా. జనగణ మన అధినాయక
జయ హే భారత భాగ్య విధాత,
పంజాబ
సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలజ తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గావే జయ జయ గాథా, జనగణ మంగళ దాయక జయ హే భారత భాగ్య విధాత.
జయ హే
జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై హింద్.
ప్రసక్తులైన ప్రేక్షక మహాశయులకు చిన్న మనవి. ఈ యొక్క సదావకాశం ఇచ్చినటువంటి, ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మన అంతర్వేది గ్రామ సర్పంచ్.